ప్రతి రాజుకు రాజ్యం ఉంటుంది. ఆ రాజ్యమునకు ఏముంటుంది? విస్తీర్ణత. విస్తీర్ణత అంటే ఫలాని స్థలము నుండి ఫలాని స్థలము వరకు రాజు రాజ్యమేలాడు అని చరిత్రలో మనం చదువుతాం. కాబట్టి ఈ ఈ రాజు విస్తీర్ణత ఎంత, అది కూడా మనం చూద్దాం రండి. మొదటగా జకరియా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం పదవ వచనం. జకరియా గ్రంథం ఆ
రథములుండకుండా నేను చేసెదను.
ఎఫ్రాయిములో రథములు ఉండకుండా నేను చేసేదను, యెరూషలేములో గుర్రములు లేకుండా చేసేదను.
యెరూషలేములో గుర్రములు లేకుండా
సమాధానపు రాజు కదా, అందుకొరకే అలా చేస్తాడు. ఆ
యుద్ధపు విల్లు లేకుండా పోవును.
ఆ యుద్ధపు విల్లు లేకుండా పోవును.
నీ రాజు సమాధాన వార్త అన్యజనులకు
ఆ నీ రాజు సమాధాన వార్త అన్యజనములకు తెలియజేయును.
సముద్రము నుండి
అది చూడండి ఆయన రాజ్య విస్తీర్ణత. సముద్రము నుండి సముద్రము వరకు, యూఫ్రటీసు నది మొదలుకొని బూదిగంతముల వరకు అతడు ఏలును. చూసారా ఎంత గొప్ప రాజు ఈ రాజు. ఈ రాజు రాజ్య విస్తీర్ణత ఎంత గొప్పది. ఈ మాట వింటుంటే నా హృదయం పులకరిస్తుంది. ప్రభువా, నా రాజువైన నా ప్రభువా, నీ రాజ్య విస్తీర్ణత ఎంత గొప్పది నాయన. సముద్రము నుండి సముద్రం వరకు. యూఫ్రటీసు నది భూమి మీదనే ఉంది. యూఫ్రటీసు నది ఇది ఏదేనులో నుండి ప్రవహించి నాలుగు శాఖలైనయే, ఆ నాలుగు శాఖల్లో ఒక శాఖ ఇది యూఫ్రటీసు నది. ఈ యూఫ్రటీసు నది మొదలుకొని ఎక్కడి వరకట? బూదిగంతముల వరకు ఆయన ఏలును. ఇది ఆయన రాజ్య విస్తీర్ణత. ఒక్కసారైనా ఈ మాట రెండుసార్లు రాయబడ్డది. రండి దేవుని వాక్యం కీర్తన రెండు ఎనిమిది. సముద్రము నుండి సముద్రము వరకు, యూఫ్రటీసు నది మొదలుకొని బూదిగంతముల వరకు అతడు రాజ్యము చేయును. చూసారా? సముద్రము నుండి సముద్రం వరకు, యూఫ్రటీసు నది మొదలుకొని బూదిగంతముల వరకు, భూమి మీద అంతటికి అది ప్రారంభం. యూఫ్రటీసు నది మొదలుకొని భూమి మీద అంతటికి ఆయన రాజ్యము చేయును.